చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో మైసమ్మగూడలోని Mallareddy college of engineering for women's ఆడిటోరియంలో జరిగిన ఫ్యూచర్ శాస్త్ర 2K25 నేషనల్ లెవెల్ టెక్నికల్ సింపోజియం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం విద్యార్థులు ఏర్పాటు చేసిన టెక్నికల్ స్టాల్స్ ను సందర్శించడం జరిగింది.
పెడితేనే డోర్ ఓపెన్ అవుతుంది. సేమ్ పంటలకు ఆకులకు డిసీజ్ వచ్చేది ముందే గుర్తుపడతాయి. దానికి ఎట్లా చేస్తావు? దానికి ఎట్లా గుర్తుపడుతుంది? పర్సనల్ వాళ్ళ కోసం వెబ్సైట్ డెవలప్ చేయాలి. ఒకసారి ప్రాజెక్టే ఉంది, దానికోసం మనం ప్రమోషన్ చేయాలి, చెప్పాలి, ప్రజెంటేషన్ చేయాలి. నేను రెండు ఎగ్జాంపుల్ చెప్పిన. ఇవన్నీ సెన్సర్స్ చేతి పెట్టుకోవచ్చు.
By Queen Rankings 2024, 44th rank Best Emerging Engineering Colleges of India by India Today Rankings 2024, ranked 83rd in Top Engineering Institutes of India by
మీరు ఎవరన్నా టీచర్ కానీ స్టూడెంట్ కానీ, నాకైతే ఏ పూర్తిగా తెలియదు, జనరల్గా ఇన్నది చూసింది చెప్తాను మీకు. ప్రతి మనిషి ఏ అయిపోవాలి. ఏ అంటే మొత్తం డాటా నీ దగ్గర అయిపోవాలి, నీ దగ్గర మొత్తం ఫీడింగ్ ఉండాలి, డాటా ఉండాలి. ఏ అంటే ఏంది? డాటా. మొన్న
అన్నా
మెడికల్లా వాళ్ళు మొత్తం తైవాన్లా మొత్తం మెడికల్ డాటా అంతా తయారు చేసి పెట్టేసి వాళ్ళు ఏ అని అడిగితే ఏ కేసు, ఏ ప్రాబ్లం, ఏ ఇష్యూ అయినా చెప్పేస్తారు.
అన్నా అన్నా చెప్పండి. అన్నా అన్నా చెప్పండి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు కూడా చెప్పిన, ఇప్పుడు నేనే ఉన్నా, నా ఏజ్, నా దగ్గర ఎన్ని రోగాలు ఉన్నాయి, షుగరు, బీపీ అన్నీ, నేను రోజు ఏమేమి ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నా, నేను ఏమేమి ఎక్సర్సైజ్ చేస్తున్నా, నా బాడీ ఏమేమి వీక్ ఉంది, నేను రోజు ఏమేమి ఫుడ్ తింటున్నా, ఇదంతా ఏఐకి చెప్తే ఏఐ చెప్పేస్తుంది నేను ఎప్పుడు చనిపోతున్నా, డేట్ కూడా ఇస్తుంది.
కాలేజా? కాలేజ్. అవునవును. సరే అన్న, సరే.
ఎందుకంటే దానికి డాటా కావాలి, డాటా మీద ఇమీడియట్గా చెప్పేస్తారు. ఒక మినిస్టర్ కానీ సీఎం కానీ ఎవరికైనా కానీ లెటర్ రాయాలంటే నువ్వు ఏఐలో పోతే రాసేస్తుంది కదా, హంబుల్ రిక్వెస్ట్ అని చెప్పేస్తే ఇట్లా ముఖ్యమంత్రికి రాయి, మినిస్టర్కు రాయమంటే ఇమీడియట్గా రాసేస్తుంది లెటర్. ఇప్పుడు నీకు పనే లేదు, కానీ నువ్వు ప్రతి మనిషి ప్రతి స్టూడెంట్ ఏ మాదిరి కావాలంటే నువ్వు రోజు ల్యాప్టాప్లో రోజు ట్రైనింగ్ కావాల్సిందే, రోజు అప్గ్రేడ్ కావాల్సిందే. నువ్వు వట్టి ఇంజనీరింగ్ సర్టిఫికెట్ 70%, 60%, 80%, 90% అయినా నువ్వు పాస్ అయ్యే సర్టిఫికెట్తో బయటికి పోతే నేను ఎవడు అడగ కూడా అడగడు. ఆ సర్టిఫికెట్కు వాల్యూ లేదు. నీ తనున్న స్కిల్ టెక్నాలజీ ఉంటేనే దానికే వాల్యూ, దాంతో నీ జాబ్, దాంతో వస్తుంది. ఇవన్నీ టెక్నాలజీ రావాలంటే నువ్వు రోజు లీనమైపోవాలి, రోజు అడ్వాన్స్ అయిపోవాలి. ఇప్పుడు నాకు ఏమి తెలియదు, ఏమి తెలియదు, మీకు చెప్తూ చెప్తూ ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ తిరుగుతూ నాకు అలవాటు అయిపోయి పేపర్లు చూస్తూ చూస్తూ తెలుస్తుంది నాకు. చూడకపోతే ఎట్లా తెలుస్తుంది చెప్పు? మనం చదవకపోతే ఎట్లా తెలుస్తుంది? దాంట్లో డీప్గా ఇన్వాల్వ్మెంట్ కాకపోతే ఎట్లా తెలుస్తుంది మనకు? కాబట్టి మీరు ఇప్పుడు మీకు వేరే పని కాదు, మీరు best students, best engineers, world class engineers. మీరు మీకు ఇంకా రావాలంటే ఇంకో లెవెల్ పోవాలి మనం. ఇంకా పెద్ద జాబులు రావాలంటే ఇంకా లెవెల్ పోవాలి. మొన్న నేను బెంగళూరుకి వెళ్ళి 5 కంపెనీలు వచ్చినాయి, నాకు 3 యూనివర్సిటీలు వచ్చినాయని మేము కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తాం, ఫస్ట్ ఇయర్ నుంచి మేమే చెప్తామని వచ్చిండ్రు. వాళ్ళు ఏమంటున్నారు గుర్తా, అసలు ఇంజనీరింగ్ 2 ఇయర్స్, థర్డ్ ఇయర్లో 3-1లో వాళ్ళకు ఇంటర్న్షిప్ వచ్చేయాలి, జాబ్కు పోవాలి, మళ్ళీ నెక్స్ట్ లెవెల్ ప్లాన్ చేయాలి. 2 ఇయర్స్లో కంప్లీట్ చేసేసారు. వాళ్ళ స్కిల్ కానీ టెక్నాలజీ కానీ సబ్జెక్ట్ కానీ ఇవన్నీ కూడా డే 1 నుంచి ఫస్ట్ ఇయర్లోనే ఆయన టైమింగ్ ఏం చెప్పిండు గుర్తా, అసలు ఫస్ట్ ఇయర్లోనే ఇంటర్న్షిప్ ఇప్పిస్తారండి 50,000 రూపాయలు. ఇప్పుడు బెంగళూరు ఆయన వాళ్ళు వచ్చి కూర్చున్నాడు కూడా, ఇప్పుడు ఈరోజు మన ఆఫీస్లో కూడా కూర్చున్నాడు. అసలు వీడికే పిలిపిస్తే అయిపో, ఆయనతో మాట్లాడిపిస్తే. ఫస్ట్ ఇయర్లో 7 to 8 class time, 4 ఏళ్ళ సబ్జెక్టు చెప్పేస్తాడు వద్దే, టెక్నాలజీ కూడా చెప్పేస్తాడు, రోజు ల్యాప్టాప్ మీదే ట్రైనింగ్. నువ్వు ఫస్ట్ ఇయర్లోనే ఇంటర్న్షిప్ వచ్చేస్తుంది. అంత సింప్లిఫై చేసేస్తున్నారు ఇంజనీరింగ్. ఎందుకంటే నీకు సబ్జెక్టులు ఇప్పుడు నీకు ఎట్లయినా ఇంగ్లీష్ వస్తుంది, మళ్ళీ ఇంగ్లీష్ చదవాల్సింది ఎందుకు? నీకు ఎట్లయినా ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ ఇవన్నీ కూడా సబ్జెక్టులు ఇంటర్మీడియట్ చదివినావు, సిబిఎస్సి మంచి ఇవాళ క్లెవర్ స్టూడెంట్స్, టీచర్ కంటే కూడా టీచర్ స్టూడెంటే క్లెవర్ ఉన్నారు నాకు తెలిసి, అడ్వాన్స్డ్ ఉన్నారు. వాళ్ళకి ఇంకా మళ్ళీ మనం ఇవన్నీ చెప్తూ టైం పొద్దు టైం పాస్ చేసేది ఎందుకు? డైరెక్ట్ టెక్నాలజీలకు పంపి, డైరెక్ట్ స్కిల్ టెక్నాలజీ సబ్జెక్టులు చెప్పుండ్రి, మ్యాథమెటిక్స్ చెప్పుండ్రి, దాని లైన్లోనే అట్లనే ఒక నెక్స్ట్ వే అని చెప్తున్నారు. ఇప్పుడు పిల్లలకు గ్యారంటీ జాబ్ వస్తుంది.
మనం ఇప్పుడు పాస్ అయినాక మన తన టెక్నాలజీ లేక మనం ట్రైన్ కాక ఇప్పుడు నీకు ల్యాప్టాపే నడిపించరాదు అంటే నీకు ఇంగ్లీష్ రానట్టే కదా. ల్యాప్టాపే ట్రైన్ కాకపోతే నువ్వు రేపు కంపెనీవాడు ల్యాప్టాప్ మీద నిన్ను ప్రాజెక్ట్ చేయమంటాడు, ఓ సబ్జెక్ట్ చెప్తాడు, నువ్వు ఎట్లా చేస్తావు? దాని మీద ట్రైన్ కావాలి కదా. నువ్వు నా ఇంట్లో పెట్టి వచ్చి ఏదో కాలేజీలో చెప్పన్నాడు చెప్పొచ్చేసి కాదు. రోజు 7-8 గంటలు వాళ్ళు అడిగే క్వశ్చన్ బ్యాంక్ అవన్నీ కూడా రివైజ్ చేసుకుంటూ పోవాలి. రోజు మనం ఎక్సర్సైజ్ చేస్తే ఎట్లుంటుంది? ఒక రోజు చేస్తే ఎక్సర్సైజ్, వెయిట్ లిఫ్టింగ్ లేవటాలంటే బరువు అనిపిస్తుంది. వారం అయినాక జర చేతులు కూడా గుంజుతాయి, నొప్పి అవుతుంది. కానీ ఒక నెల అయినాక ఎంత ఫ్రీ అయిపోతాం. ఇగో ఈ ల్యాప్టాప్ టెక్నాలజీ కూడా అంతే. రోజు మనం అన్నం ఎట్లా తింటామో, ఫ్రెష్ ఎట్లా అవుతామో, ల్యాప్టాప్లో టెక్నాలజీ ఎట్లా రోజు నేర్చుకోవాలి, రోజు రివైజ్ చేయాలి. రోజు వాడు అడిగే ప్రశ్న, ఇప్పుడు మేడమే ఇంటర్వ్యూ తీసుకుంటుంది, ఆమె కంటే అడ్వాన్స్ ఉండాలి. ఆమె ఏం అడుగుతుందో ఆమె ప్రాజెక్టే చేసి చూపించాలి మీకు. అది టెక్నాలజీ, దాంట్లో అడ్వాన్స్ ఉండాలి. మీరు అట్లా తరువు కావాలి. మీరు ఏదో టీచర్ చెప్పింది వింటాము, టీచర్ చెప్పిందే చూస్తాం అనేది కాదు. టీచర్ కంటే, క్లాస్ కంటే, ఫస్ట్ ఇయర్ కంటే, సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ కూడా ఫాస్ట్ అడ్వాన్స్ ఉండాలి. రోజు ప్రాక్టీస్ ఉండాలి. అది పెడితే నువ్వు best engineer, top engineer, world class engineer, ప్రపంచంలోనే నువ్వు లీడ్ చేయగలుగుతావు ప్రపంచాన్ని. ఇప్పుడు నేను ఒక ఆర్డినరీ పర్సన్, నేను లీడ్ చేస్తలేను ఎడ్యుకేషన్. 3 యూనివర్సిటీలు పెట్టి 50,000 మంది స్టూడెంట్స్ నా తను లేరు. టాప్ ఇండియాలో ఇప్పుడు నా పొజిషన్ తెలుసా మీకు? హయ్యెస్ట్ మెడికల్లో పీజీ సీట్లు నా దగ్గరనే, హయ్యెస్ట్ ఎంబీబీఎస్ సీట్లు నా దగ్గరనే, హయ్యెస్ట్ ఇంజనీరింగ్ సీట్లు నా దగ్గరనే. అంటే 3 రకాల లీడ్ చేస్తున్నా అంటే ఒక మనిషి 3 రంగాల, 3 రకాల.